నైట్ ఎపిసోడ్లో మాత్రం ఇమాన్యుల్ అండ్ దివ్య సూపర్ ఆడారు గేమ్ అయితే. చాలా అంటే చాలా బాగా అనిపించింది. శోభని యావర్ని చాలా బాగా ఓడించారు అనమాట. సో ఎవరు గెలిచారు ఏంటనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో నిన్నటి ఎపిసోడ్లో మాత్రం ఇమాన్యుల్ అండ్ దివ్య గెలిచారనమాట. ఇమాన్యుల్ ఏమో యావర్ని ఓడించారు, దివ్యనేమో శోభా శెట్టిని ఓడించారనమాట. సో ఫస్ట్ వచ్చేసి యావర్ వస్తాడు హౌస్లోకి. యావర్ వచ్చినాక ఫుల్ ఫన్నీ ఉంటుంది, అసలు మామూలు ఫన్ ఉండదు. అంటే యావర్ తెలుగు బాగా మాట్లాడతాడు, అలాగనే ఇంకోటి ఫ్లట్టింగ్ కూడా బాగా చేస్తాడు అనమాట తనుజని. సో కొంచెం ఓవర్ అనిపించింది తనుజని బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అది ఇది అని అడగడం, కానీ చాలా బాగా అనిపించింది. బాగా మాట్లాడారు, బాగా ఒక సాంగ్ పాడారు అనమాట. ఆ సాంగ్ పాడితే చాలా అందరు ఫుల్ నవ్వుకున్నారు. ఎట్లా పాడారంటే ఎవరెవరు అనే సాంగ్ ఉంటుందిగా, ఎనిమల్ సాంగ్ నుంచి ఒక సాంగ్ సెలెక్ట్ చేసుకొని పాడతారనమాట. ప్రత్యేకంగా తను తనుజకి డెడికేట్ చేస్తూ పాడతారనమాట. ఆ సాంగ్ పాడినప్పుడు ఫుల్ కామెడీ ఉంటుంది, అందరు బాగా నవ్వుకుంటారు, చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తాడు, వచ్చిన ఫుల్ ఫన్ ఇస్తాడు అనమాట. ఇంకా తనుజతోనే మొత్తం ఆ ఎపిసోడ్ మొత్తం తనుజ తనుజ యావర్దే ఉంటుంది అనమాట. నాకెందుకో కొంచెం యావర్ కొంచెం తనుజతోనే ఓవర్ చేసిండు అనిపించింది. అంటే పాట పాడడము, ఆ తిప్పడము, డ్యాన్స్ చేయడము, కానీ చాలా బాగా అనిపించింది ఎపిసోడ్ అయితే బాగా అనిపించింది. సో ఇంకోటి గేమ్ విషయానికి వస్తే గేమ్లో యావర్ వచ్చేసి ఇమాన్యుయల్ని సెలెక్ట్ చేసుకుంటాడు అనమాట. సో సంచాలకనేమో తనుజ ఉంటుంది. సో బిగ్ బాస్ ఇచ్చిన గేమ్ ఏంటంటే ఫైర్ సెట్టింగ్ అనమాట. ఈ గేమ్లో ఫజిల్ అనమాట. ఒక బ్యాగ్లో ఫజిల్ ఉంటుంది ఫైర్ సెట్టింగ్ది. ఆ ఫజిల్ తీసుకెళ్ళి ఇటు నుంచి అటు తీసుకెళ్ళి సెట్ చేయాలన్నమాట. సో అందులో ఇమాన్యుల్ అయితే చాలా బాగా ఆడతాడండి, చాలా బాగా స్పీడ్ స్పీడ్గా వెళ్ళేసి పజిల్ని సెట్ చే బ్యాగ్ తీసుకెళ్ళి సెట్ చేస్తుంటాడు. సడన్గా ఒకసారి పడిపోతాడనమాట. కానీ చాలా స్పోర్టివ్గా తీసుకొని గేమ్ అయితే చాలా బాగా ఆడతాడనమాట. ఇమాన్యుల్ చాలా క్లేవర్గా దాన్ని ఎలా సెట్ చేస్తా అంటే అలా సెట్ చేస్తే తక్కువ టైంకి సెట్ చేస్తాను అనమాట. ఇంకా యావర్ వచ్చేసి యావర్కి గేమ్ అర్థం కాదు, ఒకటి అర్థమైనా కానీ తనకు పెట్టడం రావట్లేదు అనమాట. అది ఫజిల్ అది మంటది ఉంది కదా, ఆ పీసెస్ సరిగ్గా పెట్టడం వస్తలేదు, దాన్ని ఎట్లా సెట్ చేయాలి ఏంటనేది అసలు కన్ఫ్యూజ్ అయిపోతుండే, ఒకటి ఒకటి పెట్టడానికి వస్తలేదు. సో ఇమాన్యుల్ని చూసి నువ్వు ఎలా పెడుతున్నావు ఎలా పెడుతున్నావు అని ఫుల్ కామెడీ చేస్తాను అనమాట. ఇమాన్యుల్ పెడుతుంటే చాలా బాగా. కానీ యావర్ ఏంటంటే తనకు అయినంత వరకు తను ట్రై చేస్తాను అనమాట. ఇంకోటి చాలా స్పోర్టివ్గా తీసుకొని ఏదో వాళ్ళు వచ్చేది ఎందుకు, ప్రతి ఒక్కరు వచ్చేది ఏంటంటే ఎంకరేజ్ చేయడానికి వస్తున్నారు అనమాట. వీళ్ళు గేమ్ ఎలా ఆడుతారు ఏంటి అనేది వచ్చిన ప్రతి ఒక్కరి వల్ల ప్లస్సే అవుతుంది వీళ్ళకి. సో మొత్తానికైతే యావర్ ఓడిపోతారు, ఇమాన్యుల్ అయితే విన్నర్ అయిపోతారు అనమాట. సో నెక్స్ట్ శోభా శెట్టి వస్తారు అనమాట. శోభా శెట్టి వచ్చిన తర్వాత చాలా ఫన్ ఉంటుంది. ఇమాన్యుల్ అయితే మామూలుగా కౌంటర్స్ వేయడు, మామూలుగా ఇమిటేట్ చేయడు అనమాట. శోభా శెట్టిని ఒక రేంజ్లా రోస్టింగ్ చేస్తాడు. రీతు అండ్ సో ఇంకా శోభా శెట్టి ఇంకా ఇమాన్యుల్ వీళ్ళు ముగ్గురు చాలా ఫన్ ఇస్తాడనమాట, బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తారు. తర్వాత గేమ్ వైజ్కి వస్తే మాత్రం గేమ్లో మళ్ళీ ఫజిల్ లాగానే ఉంటుంది అనమాట. సో అక్కడ నుంచి ఇక్కడ నెంబర్స్ ఉంటాయి. నెంబర్స్ ఉన్న సిలిండర్స్ తీసుకొచ్చి ఈ ట్రాక్లో పెట్టాలన్నమాట. ఈ స్టాండ్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ నెంబర్స్ ఎటు తిరిగి చూసినా కానీ ఒక నెంబర్ పైన సింబల్ ఉంటుంది అనమాట. ఒక నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ మ్యాచ్ అవ్వాలన్నమాట. సో అలా కరెక్ట్ పెట్టింది దివ్య, కరెక్ట్ పెడుతుంది అనమాట. శోభా శెట్టి చాలా టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. శోభా శెట్టికి పెట్టడం రాక ఆ నెంబర్స్ క్యాలిక్యులేట్ చేయడం వల్ల తనకి ఎక్కడ చూసినా మ్యాచ్ కాదనమాట. దివ్యకి చాలా బాగా మ్యాచ్ అయిపోతుంది, చాలా బాగా ఆడుతుంది. అసలు దివ్య ఎట్లా అంటే తన ఉన్న పొజిషన్కి తన పర్సనాలిటీకి చాలా బాగా అందులో లోపల నుంచి వెళ్ళి తీసుకురావడము, చేయడము, అవి మ్యాచింగ్ చేసి పెట్టడము చాలా బాగా తొందర తొందరగా. ఏంటంటే శోభా శెట్టి ఏంటంటే ఫస్ట్ నుంచి నెంబర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకుంటుంది. కానీ దివ్య ఏంటంటే తేవడం ఫస్ట్ అవన్నీ తెచ్చి ఒక దగ్గర పెట్టేసుకుంటుంది. పెట్టేసుకున్న తర్వాత దాంట్లో ఎలా మ్యాచ్ చేయాలి, ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అనేది చూసుకుంటుంది అనమాట. అలా ఈ గేమ్లో శోభా శెట్టి దివ్యని సెలెక్ట్ చేసుకుంటుంది. దివ్యని సెలెక్ట్ చేసుకున్న దివ్యతో గేమ్ ఆడుతుంది అనమాట. సో సంచాలకుగా మాత్రం భరణి గారిని ఎన్నుకుంటుంది. అలా గేమ్ అయితే కంప్లీట్ అవుతుంది, దివ్య విన్నర్ అయిపోతుంది. శోభా శెట్టి ఏమో ఓడిపోతుంది అనమాట. కానీ శోభా శెట్టి కూడా చాలా బాగా ఆడింది కష్టపడి. బట్ దివ్య అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు దివ్య ఇంత బాగా ఆడుతుందని. దివ్య అయితే చాలా అంటే చాలా బాగా ఆడుతుంది, తనని తను ప్రూవ్ చేసుకుంటుంది గేమ్లో మాత్రం. సో అన్నిటికీ కరెక్ట్గా ఫజిల్ అంటే మైండ్ గేమ్ చాలా బాగా ఆడుతుంది అనమాట. ఒకసారి ఆలోచించి దాంట్లోని ఫజిల్ ఎలా కరెక్ట్గా పెట్టాలనేది బాగా ఆలోచించి పెడతా అనమాట. సో ఎటు చూసినా త్రీ త్రీ రోస్ చూసినా కానీ కరెక్ట్గా ట్వంటీ త్రీ రావాలన్నమాట. ట్వంటీ త్రీ కరెక్ట్గా వస్తుంది అనమాట, ఎగ్జాక్ట్లీ ఎక్కడ ప్లేస్ చేసినా. సో అలా విన్ అయిపోతుంది అనమాట. బాగా అనిపించింది నాకైతే గేమ్ వైజ్గా. సో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.